మిత్రులారా, అందరికీ నమస్తే. మనం బీసీ హక్కుల సాధనా సమితి ఖమ్మం జిల్లా నాయకులు నూనే శశిధర్ గారితో ఉన్నాము. ఈరోజు అమ్మ సావిత్రి సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి జరుగుతూ ఉంది. సావిత్రిబాయి పూలే ఆ రోజుల్లో ఒక బాల్యంలోనే పెళ్లి చేసుకున్నటువంటి ఆమె ఆమె భర్త ద్వారా చదువు నేర్చుకొని కొన్ని దళిత వాడల్లో చదువు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి అన్ని అగ్రకులాలన్నీ కూడా ఆమె మీద పేడ నీళ్లు చల్లటం జరిగింది. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఆమె కొన్ని రెండు రెండు వేల స్కూళ్ళకి అక్కడ కొత్తగా రెండు వేల స్కూళ్ళను తెరిపించే అంతగా ఎదిగే సావిత్రిబాయి పూలే జయంతి ఈరోజు జరుపుకోవటం మన గర్వనీయంగా భావించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఏ ఆశయం కోసం అయితే సావిత్రిబాయి పూలే పోరాటం చేసిందో ఆ ఆశయ సాధనం కోసం బీసీలు అంతా ఏకం కావాలని ఈ సందర్భంగా మరొక్కసారి కోరుకుంటా ఉన్నాం. ఏదైతే మీరు అనుకుంటా ఉన్నారో సావిత్రిబాయి పూలేని అనగా తొక్కాలని అనుకున్నారో, ఎప్పుడైతే ఆ వాయిస్ వచ్చిందో ప్రభుత్వమే దీన్ని గుర్తించి ప్రభుత్వం పరంగా కూడా చేసే ఇదిగా తీసుకొచ్చినటువంటి బీసీ హక్కులకి ధన్యవాదాలు తెలియజేస్తాను.